వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కారం మనం ఈ వారం 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్టయితే మేషరాశి వాళ్ళకి సహనం అవసరం. ఎందుకంటే ఓర్పు సహనం వల్ల అనుకున్న పనులే సాధించగలుగుతారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా కాలం గడుపుతూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువులు ఏకాగ్రత వహిస్తారు. దూర ప్రయాణాలు చేస్తుంటారు. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఎలాంటి ఇబ్బందులు అంటూ ఏముండవు. ఈ మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి ఏ పనైనా సరే జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు మీ దైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. నిత్యము లేకుంటే ఏదైనా పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కూడా పురోగతి కానివస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి కార్యానుకూలత సరిగా ఉంది. ఇబ్బంది అంటే ఏమీ లేదు. ప్రతి ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. కానీ పనిభారం పెరుగుతుంది. కుటుంబీకుల్లో కూడా మాట మాట పడక ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడప్పుడు కొన్ని చిన్న ఇబ్బందులు రావే ఆస్కారం ఉంది. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లో కూడా పిల్లలతో కొన్ని కొన్ని మాటలు అవసరం కూడా ఉంటుంది. ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా భయపడకండి. మానసిక ఆందోళన పెరుగుతుంది. ఇవన్నీ కూడా వృషభరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి ఇవన్నీ జరుగుతాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు కార్తికేయుని చక్కగా పూజ చేసుకోండి. స్వామివారికి అభిషేకం చేయించుకుంటూ ఉండి ప్రతి ఆదివారం నాడు చేసినట్లయితే మీకు అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆరోగ్యం కుదుటపడింది. ఆరోగ్యం అంటే ఎలాంటి ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. ప్రతి పని కూడా అనుకున్న పని సాధించగలిగినారు. ఇబ్బంది ఏమీ లేదు. కానీ మనోధైర్యంగా ప్రతి పని కూడా నిర్వహిస్తున్నారు. ఇంట్లో కూడా మన సందడి కారణం వస్తుంది. గృహంలో కూడా గృహోపకరణ వస్తువులు కొనడానికి కూడా మంచి మంచి ఆ సమయం ఆసన్నమైంది. ఏదైనా ఇళ్ళ స్థలాలు కొనాలన్నా కొనుగోలు చేయండి. టైం చాలా బాగుంది రాశి వాళ్ళకి. ఏది చేయాలన్నా సరే భయపడకుండా ముందుకు నడిచినట్లయితే ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది. ప్రతి కూడా జాగు చేయకుండా అనుకున్నట్టుగా నిర్వహించండి. చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు రాఘవేంద్ర స్వామి చక్కగా పూజ చేసుకోండి.
స్వామివారిని రోజు పూజ చేసుకోలేకపోయినా కనీసం గురువారం నాడైనా స్వామివారికి ఆయన శ్లోకాన్ని పఠించి 11 సార్లు ఆయన పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః అనే మంత్రాన్ని చదివించి చేసినట్లయితే మీకు రాఘవేంద్ర స్వామి ఎప్పుడు కూడా మీకు ఇంట్లో కల్పతరువై ఉంటారు. అందుకని ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంది. అన్ని రంగాల్లో పురోగతి కానవస్తుంది. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ ఆస్కారం ఉంది. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఆరోగ్యం కూడా కుదుటపడింది. ఆరోగ్యం చికాకులంటే కూడా తొలగిపోయినాయి. కానీ ఈ రాశి వాళ్ళకి ప్రతి తొందరపడి నిర్ణయాలు అధికంగా ఉంటాయి. తొందరపడి నిర్ణయాలతో అనుకున్న పనులు సాధించలేకపోతూ ఉంటారు. దేనికైనా అసలు ఒక మైండ్ని స్టెబిలిటీగా ఉంచుకోకుండా పరిపరి విధాలు కాపాడుతూ చేస్తూ ఉంటారు. దాంతో ఇబ్బందులు ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే చేసే ప్రతి పని మీద కూడా కొంచెం జాగ్రత్త పెట్టండి. జాగ్రత్త పెట్టి జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి విమర్శలు పట్టించుకోవద్దు. మీ ఆత్మవిశ్వాసంతో ప్రతి పని సాధించండి. అనుకున్నవన్నీ నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా మంచి మంచి ప్రమోషన్ ఆస్కారం ఉంది. అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. కానీ అప్పుడప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలర్జీస్ వస్తాయి, ఇవన్నీ చూసుకుంటూ ఉండండి. కానీ సింహరాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది, భయం అంటే లేదు. ఐదు గ్రహాలు కూడా యోగిస్తున్నాయి కాబట్టి భయపడకుండా ఏ పని సరే మనోధైర్యంగా ముందుకు నడిచినట్లయితే సింహరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుబడి పెట్టుకుని చేసినట్లయితే అవి కూడా మిశ్రమ ఫలితంగానే ఒక దారికి వస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే టైం చాలా ఫేవర్గా ఉంది కాబట్టి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు ఆదిత్యని పూజ చేసుకోండి. ఆదిత్య స్తోత్రాన్ని నిత్యము కాసేపు పారాయణ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆందోళనలు అధికంగా ఉంటాయి. మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యం కూడా సహకరించదు. ఆరోగ్యంలో విపరీతమైన సమస్యలు ఆస్కారం ఉంది. ఇంకా కొన్ని సమస్యలు ఎదురయ్యే ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి ఈ రాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏదైనా సరే చెయ్యాలి అనుకున్నప్పుడు కొంచెం దైవానుగ్రహంతోనే ప్రతిదీ కూడా దైవం ముందు దైవారాధన చేసి ప్రతి పని సంకల్పించండి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆశించిన విధంగా ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఇంట్లో కూడా ఖర్చులు మితిమీరిపోతూ ఉంటాయి. అనుకున్న సమయానికి డబ్బు రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఆరోగ్యం కూడా చిన్న చిన్న విషయాలపై చిన్న చిన్న ఇబ్బందులు, కొంతమందికి అయితే తెలియని బాధ, ఈ బాధ ఉందని చెప్పుకోలేకపోయినా ఏదో ఒక సమస్య పెద్ద ఎత్తున మీద పడిపోయి సమయం ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ యోగం మంచి యోగంలో యోగపరంగానే ఉంది కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా నెట్టుకుపోతారు, భయపడకండి. ఎక్కువ భాగం నరదోష నరదృష్టి ఎదురుగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. అందుకని దాని గురించి కొంచెం ఆలోచించుకుని ఏదైనా చేయించినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. కన్యా రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి భయపడకండి. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతి హోమాన్ని చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి గ్రహాలు సంచారం అనుకూలంగా తగ్గింది. ఎందుకంటే కొంచెం టైం బాగాలేదు. ఈ టైం బాగాలేనప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంలో కూడా గొంతుకు సంబంధించి అధికంగా ఉంటాయి. కొంచెం గొంతులో కొంతమందికి అయితే ఆపరేషన్స్ కూడా అవడం ఆస్కారం ఉంది. నరాల బలహీనత అధికంగా ఉంటుంది. కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా భయపడకండి. కానీ వివాహ ప్రయత్నాలు గట్టిగా చేసినట్టు వివాహ ఆస్కారం ఉంది. చదువుల్లో బాగా రాణిస్తారు, అనుకున్నవన్నీ సాధిస్తారు. మంచి యోగప్రదంగా ఉంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఈ రాశి వాళ్ళకి మనసు మంచిది అన్నట్టు మనసు మంచిది మాత్రం భగవంతుడు చూపిస్తాడని మనసు చాలా బాగుంటుంది కాబట్టి ఏదైనా సరే వాళ్ళు అనుకున్న సాధించగలుగుతారు. అనుకున్నవన్నీ కూడా సక్రమంగా సకాలంలో నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఉద్యోగాల్లో కూడా ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగాల ఆస్కారం ఉంది. అలాగే ఫర్దర్ ఎడ్యుకేషన్ చేయాలన్నా కూడా చేయండి, టైం చాలా బాగుంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతుంది. జాగ్రత్తగా అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి టైము ఫేవర్గా ఉందని అనుకోకండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం శని దోషం నడుస్తుంది, అష్టమ శని దోషం నడుస్తుంది. ఈ అష్టమ శని వల్ల చికాకు అధికంగా ఉంది. ఆరోగ్యంలో కూడా చికాకు అధికంగా కనపడుతున్నాయి. ఆరోగ్యానికి ముందు మించి ఇంకోటి లేదు. ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టుగా ప్రతిదానికి ఆరోగ్యంతోనే ముడిపడుతుంది కాబట్టి అంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం లేకపోతే ఉపయోగం లేదు కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ దైవారాధన చేసుకుంటూ ప్రతి పని కూడా సక్రమంగా నెరవేర్చించండి. అన్ని విధాలు బాగుంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. అప్పుడప్పుడు ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకండి. శనికి తైలాభిషేకం చేయించుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి సంప్రదింపులు, లావాదేవీలు అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. ప్రతిదీ కూడా ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. చేసే పని మీద ధ్యాస పెట్టండి. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగం వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. కన్జ్యూమర్స్ వ్యాపారస్తులకు కానీ, మిల్క్ ప్రాజెక్ట్ వాళ్ళకి కానీ, మిల్క్ సంబంధించిన డైరీ ఫార్మ్స్ వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలు కూడా చేయాల్సిందే ప్రతి పని కూడా చేస్తారు. అన్నీ బాగుంది అనుకున్నా అప్పుడప్పుడు కొంచెం చికాకులు వస్తూ ఉంటాయి. వ్యాపారం మాత్రం మిశ్రమ ఫలితంగా నడుస్తుంటుంది. కానీ భయపడద్దు, టైం చాలా బాగుంది కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా మలుచుకోండి. గ్రహాలు కూడా మీరు సహకరిస్తున్నాయి, సమస్యలు అంటూ ఏమీ లేవు. ఏదైనా సరే టైం బాగున్నప్పుడే మనం చక్కగా పెట్టుకోవాలి, అన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. కానీ చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పని మీద కూడా ధ్యాస పెట్టేటప్పుడు ఓర్పు, సహనం అవసరం. ఈ రెండు ఉంటే ప్రతి మనిషి కూడా అనుకున్న గోల్ రీచ్ అవుతారు. అది తెలుసుకుని కనుక వ్యవహరించినట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు, ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు పాలాభిషేకం, ఆవు పాల అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి శని ఎండింగ్కి వస్తుంది. సమస్యలు కూడా చిన్నగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఏముండదు. కొంచెం ఆరోగ్యంలో చికాకు పెడుతుంటాడు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడప్పుడు కుటుంబంలో కూడా కలహాలు కూడా మొదలవుతాయి, అవి కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. పిల్లలు కూడా మొండి వైఖరి అధికంగా ఉంటుంది. చదువుల్లో ఏది కూడా శ్రద్ధ పెట్టకుండా అనవసర కాలం వృధా చేస్తుంటారు. ఇవన్నీ కూడా కొంచెం పెద్దవాళ్ళు గ్రహించినట్లయితే ఈ మకర రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు. ఇంట్లో కూడా భార్యాభర్తలు ఆర్థికంగా ఇబ్బందులు కనపడేటప్పటికీ వాళ్ళిద్దరికి కూడా ఏదో ఒక సమస్య కలహం ఏర్పడుతూ ఉంటుంది. ప్రయాణాలు దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, పుణ్యతీర్థాలు దర్శిస్తుంటారు, అన్నీ చేస్తారు. చేసినప్పటికీ కూడా అప్పుడప్పుడు చికాకులు ఉంటుంది కాబట్టి భయపడకండి. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకోండి. దాంతోపాటు ఈశ్వరుడికి కూడా అభిషేకం చేయించినట్లయితే మీ సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. నిరుత్సాహపడద్దు, నిరుత్సాహం విడనాడండి, అశ్రద్ధ చేయకండి. ప్రతి పని మీద అశ్రద్ధ పెట్టకుండా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ కుంభరాశి వాళ్ళకి పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటే ఆర్థికంగా కూడా ఇబ్బంది అంటూ ఉండదు. లేకపోయినప్పుడు కూడా ఆరోగ్యం సహకరించకపోయేటప్పటికీ సమస్యలు రావడం ఆస్కారం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలే కదా అని అనుకుంటారు, కానీ అవే చిన్న పెద్దవయ్యి సమస్యలు ఆస్కారం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కుంభరాశి వాళ్ళకి శని ఎంత యోగిస్తారో అంత ఇబ్బంది కూడా పెడతారు. ఇవన్నీ కూడా గ్రహించుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. ప్రతి శనివారం నాడు చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. స్వామివారికి అప్పుడప్పుడు పేరు మీద ఒక గొడుగు బ్రాహ్మణుడు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే అది కూడా ఒకందుకు మంచిదనే చెప్పాలి. ఎందుకు దోషంలో ఉన్నప్పుడు ప్రతి కూడా మన దోషాన్ని గుర్తుంచుకుంటూ ప్రతి పని కూడా జాగ్రత్తగా దైవాలు చేసుకుంటూ దైవాన్ని నమ్ముకు చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి, లేవని చెప్పడానికి వీల్లేదు. కానీ అప్పుడప్పుడు చికాకులు వస్తున్నాయి. వ్యాపారాలు కూడా కలిసి రావు. వ్యాపారాల్లో కూడా పెట్టుబడి పెట్టిన వాళ్ళకు కూడా రాబడి లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా కీచులాడుకుంటూ ఉంటారు. సమస్యలు పెరిగే కొద్దీ మనిషికి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక మానసిక వ్యధ పెరుగుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి గురుబలం బాగుంది. ఏళ్ళనాటి శని దోషం కూడా మొదలైనప్పటికీ కూడా భయపడకండి. సరిగ్గా తైలాభిషేకం చేయించుకోండి. అలాగే విశ్వాసనం పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది. ఈ మీనరాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉన్నప్పటికీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, భయపడకండి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలిసినాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.